ఏష్యత్యేష జనిం మనోఽస్య కఠినం తస్మిన్నటానీతి మద్రక్షాయై గిరిసీమ్ని కోమలపదన్యాసః పురాభ్యాసితః. నో చేద్దివ్యగృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయః సత్సు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ. కైలాసవాస సాంబశివ, నీవు నన్ను గూర్చి ఈ పురుషుడు భూమిలో పుట్టబోతున్నాడు, వీడి మనస్సు మిక్కిలి కఠినంగా ఉంటుంది, అప్పుడు నేను ఈతని హృదయంలో సంచరించవలసి వస్తుంది అని ఆలోచించి నా సంరక్షణ కోసమై నేను పుట్టకపూర్వమే కొండల మీద నీ కోమల పాదములతో నడవడానికి అలవాటు చేశావు. లేకపోయినట్లయితే మిద్దెలు, మేడలు, పూల పాన్పులు, మంచి మంచి అరుగులు నీకు ఉండగా నీవు ఎందుకు ఈ రాళ్ల మీద నాట్యం చేయవలసి వచ్చింది?